Welcome to Rajaneethi. Nandamuri Balakrishna cinema Akhanda two release date విషయంలో సస్పెన్స్ కొనసాగుతూ ఉంది. బాలకృష్ణ గారు ఇటీవల కాలంలో వరుస హిట్లతో కుర్ర హీరోలను సవాల్ చేస్తున్నారు. akhanda two thandavam cinema కోసం తెలుగు రాష్ట్రాలతో పాటు ఉత్తరాది రాష్ట్రాల ప్రేక్షకులు కూడా చాలా ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. బాలకృష్ణ అఘోర పాత్రలో చేసిన తాండవమే దీనికి కారణం. దీని మీద చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి ఈ సినిమా మీద. బోయపాటి శ్రీను డైరెక్షన్లో డిసెంబర్ నాలుగున రిలీజ్ కావాల్సిన సినిమా ఆ రోజున రాలేదు, విడుదల కాలేదు. ఈ సినిమాని నిర్మించిన ఫోర్టీన్ రీల్స్ ప్లస్ సంస్థ ఈరోస్ ఇంటర్నేషనల్ సంస్థకు ఇవ్వాల్సిన బకాయిలు ఇవ్వకపోవడమే దీనికి కారణం. ఫోర్టీన్ రీల్స్ సంస్థలో రామ్ ఆచంట, గోపి ఆచంట, అనిల్ సుంకర అనేవాళ్ళు ఈ ముగ్గురు వ్యక్తులు భాగస్వాములు. వీళ్ళు దూకుడు సినిమా మహేష్ బాబుతో దూకుడు సినిమా నిర్మాణంతో సినిమా రంగంలోకి వచ్చారు. వీళ్ళకి అమెరికాలో సాఫ్ట్వేర్ వ్యాపారాలు ఉన్నాయి. వీళ్ళకి సినిమా నిర్మాణంలో సినిమాల నిర్మాణంలో ఈరోస్ ఇంటర్నేషనల్ సంస్థ గతంలో ఫైనాన్స్ చేసింది. ఈ నిర్మాణ సంస్థలో భాగస్వామిగా ఉన్న అనిల్ సుంకర ఇందులోంచి బయటికి వెళ్ళి వేరే సంస్థను స్థాపించుకొని ఆ బ్యానర్లో సినిమాలు తీస్తున్నారు. Ram Achanta, Gopi Achanta fourteen reels plus పేరుతో సినిమాలు తీస్తున్నారు. ఈ బకాయిల వ్యవహారంలో, ఈరోజుతో ఉన్న బకాయిల వ్యవహారంలో గతంలో ఆర్బిట్రేషన్ జరిగిందని చెప్తున్నారు. ఇరవై ఎనిమిది కోట్లకు రాజీ జరిగిందని. అయితే ఆ డబ్బు ఇంతవరకు చెల్లించకపోవడంతో ఈరోజు సంస్థ ఫోర్టీన్ రీల్స్ ప్లస్ నిర్మించిన akhanda two రిలీజ్ చేయొద్దని, మా డబ్బులు చెల్లించే వరకు ఆ సినిమాని విడుదలను ఆపండని మద్రాస్ హైకోర్టులో పిటిషన్ వేసింది. హైకోర్టు ఈరోజుకు అనుకూలంగా తీర్పు చెప్పింది. బకాయిలు విడుదల చేసే వరకు రిలీజ్ ఆపేయాలని ఆర్డర్ ఇచ్చిన విషయం ఇంతవరకు మనకు అందరికీ తెలిసిన వ్యవహారమే ఇదంతా. ఆ తర్వాత ఈ వ్యవహారంలో ఈ వివాద పరిష్కారం విషయంలో పరిష్కారం చేయడానికి బాలకృష్ణ జోక్యం చేసుకున్నారని చెప్తున్నారు. ఇండస్ట్రీలోని రెండు ప్రముఖ నిర్మాణ సంస్థలు ఫోర్టీన్ రీల్స్ తరపున ఆ బకాయిలు చెల్లించి చిత్ర విడుదలకు మార్గం సుగమం చేసినట్టు తెలుస్తూ ఉంది. ఆంధ్రప్రదేశ్ మంత్రికి సంబంధాలున్న ఒక ప్రముఖ సంస్థ, అలాగే బాలకృష్ణతో గతంలో విజయవంతమైన చిత్రాన్ని నిర్మించిన ఒక నిర్మాత ఈ వ్యవహారంలో కీలక పాత్ర వహించినట్టు చెప్తున్నారు. సినిమాని డిసెంబర్ పన్నెండున రిలీజ్ చేయడానికి ఏర్పాట్లు చేస్తున్నారు. అయితే డిసెంబర్ పన్నెండు సినిమా రిలీజ్ చేయడానికి ఒక ప్రముఖ డిస్ట్రిబ్యూటర్ ఒప్పుకోవట్లేదు. ఆంధ్ర సీడెడ్ ఓవర్సీస్ డిస్ట్రిబ్యూటర్లు అందరూ కూడా ఈ సినిమాని డిసెంబర్ పన్నెండున రిలీజ్ చేయడానికి అంగీకరించారు. కానీ నైజాం డిస్ట్రిబ్యూటర్ అంగీకరించలేదని తెలిసింది. నైజాం ఏరియాలో థియేటర్లు ఇతని చేతిలో ఉన్నాయి, ఈ డిస్ట్రిబ్యూటర్ చేతిలో ఉన్నాయి. ఇతను సినిమా నిర్మాత కూడా, ప్రముఖ నిర్మాత. సినిమాని సంక్రాంతికి రిలీజ్ చేయాలని ఇతను అడుగుతున్నట్టు తెలిసింది. కానీ సంక్రాంతికి పెద్ద హీరోల సినిమాలు చాలా ఉన్నాయి, మూడు సినిమాలు ఉన్నాయి. వీటికి ఆల్రెడీ థియేటర్లు రెండు రాష్ట్రాల్లో బుక్ అయిపోయినాయి. ప్రభాస్ నటిస్తున్న రాజాసాబ్ ఉంది, చిరంజీవి నటిస్తున్న శంకర వరప్రసాద్, మన శంకర వరప్రసాద్ అనే సినిమా, అలాగే రవితేజ్ సినిమా, ఇవన్నీ కూడా సంక్రాంతికి రిలీజ్ అవుతున్నాయి. ఆ టైంలో థియేటర్స్ దొరకవు.
అప్పుడు రిలీజ్ చేస్తే ఆంధ్ర, సీడెడ్, ఓవర్సీస్, కర్ణాటక, నార్త్లో కూడా థియేటర్స్ ప్రాబ్లమ్స్ వస్తాయి. కానీ ఈ నైజాం డిస్ట్రిబ్యూటర్కి ఆయనకి తెలంగాణలో ఉన్న థియేటర్లకి సంక్రాంతి బిజినెస్ అవల. సంక్రాంతికి విడుదలయ్యే మూడు సినిమాలు నైజాంలో వేరే వాళ్ళ థియేటర్స్కి వెళ్ళిపోయినాయి. ఇతని థియేటర్స్ ఖాళీగా ఉంటున్నాయి. సంక్రాంతికి తన థియేటర్స్ ఖాళీగా ఉంటాయి కాబట్టి అప్పుడు రిలీజ్ చేయాలనే ప్రపోజల్ పెట్టినట్టు తెలుస్తూ ఉంది. అయితే ఈ ప్రపోజల్కి మిగతా డిస్ట్రిబ్యూటర్లు ఒప్పుకోవట్లేదు. ఎందుకంటే వాళ్ళకి థియేటర్స్ ఉండవు అప్పుడు. ఆంధ్రాలో కానీ సీడెడ్లో కానీ బయట ఎక్కడ కూడా ఆ టైంకి థియేటర్స్ దొరకవు. సో ఈ వ్యవహారం మీద ఆ డిస్ట్రిబ్యూటర్తో హీరో బాలకృష్ణ కూడా మాట్లాడినట్టు తెలుస్తూ ఉంది. ఒకవేళ అతను తన పంతం వేడకపోతే నైజాంలో వేరే డిస్ట్రిబ్యూటర్తో రిలీజ్ చేయించే ప్రయత్నాల్లో నిర్మాతలు ఉన్నట్టు తెలుస్తూ ఉంది, పరిశ్రమ వర్గాల ద్వారా తెలుస్తూ ఉంది. కాబట్టి ఆ డిస్ట్రిబ్యూటర్ ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా సినిమా పన్నెండో తేదీన రిలీజ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఫైనాన్స్ వ్యవహారాల కారణంగా సినిమాలు విడుదల వాయిదా పడిన సందర్భాలు గతంలో చాలా ఉన్నాయి. కాకపోతే akhanda ఫస్ట్ పార్ట్ ఘన విజయం సాధించడంతో పార్ట్ టూ మీద ఫ్యాన్స్ బాగా ఆశలు పెట్టుకుని ఉన్నారు. విడుదలకు భారీ ఏర్పాట్లు చేశారు. వాయిదా పడటంతో తీవ్ర నిరాశకు లోనయ్యారు. అయితే పన్నెండవ తేదీ సినిమా వస్తే కనుక ఆ ఎఫెక్ట్, వాయిదా ఎఫెక్ట్ పెద్దగా పడే అవకాశం ఉండదు.
Like, share and subscribe to Rajaneethi channel.